హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. స్టాక్ కూడా చూడొచ్చు, మొత్తం ఫుల్ బెయిల్స్ వచ్చున్నాయి, అందుకని ఇక్కడే వీడియో చేస్తున్నాను. ఈ శారీ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మన దగ్గరికి వచ్చి తీసుకెళ్ళాలి అన్న తీసుకెళ్ళచ్చు. ఈ శారీస్ కోసం లాస్ట్ టైం నేను వీడియో అప్లోడ్ చేస్తే చాలా మంది వచ్చారు, మాకు శారీస్ కావాలి ఈ శారీస్ అని చాలా వరకు. కానీ ఒక చిన్న మిస్టేక్ వల్ల శారీస్ అయితే స్టాక్ తగ్గింది, ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఎవరికి కావాలి అన్నా డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. వచ్చేసి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను, తెలుసు కదా జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళచ్చు. అయితే బుట్టలు అండి, బంగారు బుట్టలు, black beads, three hundred and ninety nine free shipping అనమాట. చూడొచ్చు ఎంత బాగున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్ వస్తుంది. చాలా చాలా బాగున్నాయి. నేను రీసెంట్గా కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఫ్రైడే అనుకుంటాను. సో అవి స్టాక్ తగ్గింది. సో ఇంకా నిన్నైతే సండే కాబట్టి రిప్లై లేదు. ఇవాళ ఎవరు అడిగినా మళ్ళీ స్టాక్ నో అని చెప్పకుండా స్టాక్ వచ్చేసింది, అందుకని మళ్ళీ వీడియో చేస్తున్నాను. మన దగ్గర ఏదైతే స్టాక్ ఉందో అంతవరకు మాత్రమే మనం ఆర్డర్స్ తీసుకుంటున్నాం అనమాట. Back side screw back, micro plated, చాలా బాగుంటుంది. అచ్చంగా బంగారు బుట్టలు ఉన్నట్టున్నాయి. అండ్ బ్లాక్ బీడ్స్కి ఏ దానికైనా అలా మ్యాచ్ అయిపోతుంది. చాలా క్యూట్ ఉన్నాయన్నమాట. ఇలా చూడొచ్చు, నేను పెట్టుకున్నది కూడా సేమ్ యాజ్ it is అండి. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. నెక్స్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ అండి. చాలా చాలా బాగుంది కదా, సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉంది. గాడ్ మోటీస్ అలా ఏమీ లేదు. ఇవి స్వాన్స్ అనమాట, వాతులు అంటాం కదా అలా అండి. డిజైన్ వచ్చేసి ఇక్కడ మిడిల్లో ఎమరాల్ అండ్ రూబీతో ఇలా డ్రాప్ మోడల్లో వచ్చేసింది, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇక్కడ ఏదైతే డిజైన్ ఉందో same as it is, micro plated, colour వెళ్తుంది, అలాంటి టెన్షన్ కూడా లేదు. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇక్కడ మంచిగా ఇలాగా చైన్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి హుక్ ఇచ్చేస్తున్నారు. అండ్ ప్రైస్ కూడా చూడొచ్చు, ఆఫర్ సేల్లో ఉంది. Twelve ninety nine actual price, eight hundred and ninety nine ఆఫర్లో వచ్చేస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచిగా రూబీ తోటి చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. మైక్రో ప్లేటెడ్ అండి. ఇలా పాల్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంది, సింపుల్గా ఉంది. మనం పెట్టుకున్నా సరే పెట్టుకున్నా సరే చూడొచ్చు, సింపుల్ అండ్ ఎలిగెంట్ ఉంది. ఇంకా డౌన్ కావాలి అని పెట్టుకోవచ్చు. నేను ఏంటంటే ఇలా పెట్టేసుకున్నాను ఇంత పైకి, యాక్చువల్లీ ఇక్కడ నుంచి కదా పెట్టాలి. చాలా చాలా బాగుంది, ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ అయితే పక్కా ఆఫర్ సేల్లో, శ్రావణ మాసం ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. మైక్రో ప్లేటెడ్ అండి, ఎక్సలెంట్ ఉంది మనకి డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. సింపుల్ సింపుల్గా పార్టీస్కి వేసుకొని వెళ్ళాలి అనుకున్నా చాలా బాగుంటుంది. అండ్ ఇలా వేసుకొని దీనికి లాంగ్ హారం కానీ బ్లాక్ బీడ్స్ కానీ లాంగ్ వేసుకోవాలి అనుకున్నా చాలా బాగుంటుంది. లుక్ వైజ్ అయితే ఎలిగెంట్ ఉంటుంది అనమాట. ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది ఇలాగా మనకి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఉంటుంది.
అండ్ ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి నేను శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీస్ ప్రైస్ అయితే ఆల్రెడీ అందరికీ తెలుసు. చాలా వరకు లాస్ట్ టైం నేను కొన్ని వేల ఆర్డర్స్ తీసుకున్నాను, seven to eight thousand orders ఏమో. వాటిల్లో ఏంటంటే ఒక కొంతమందికి ఒక two three hundred people above stock అనేది నాకు తగ్గింది. సూరత్లో రెయిన్ రావడం వల్ల నాకేంటంటే శారీస్ ప్రొడక్షన్ జరగలేదు, అక్కడి నుంచి స్టాక్ రాలేదు. సో దానివల్ల చాలా డిలే అయిందండి, సారీ ఫర్ the delay. ఈసారి ఏంటంటే అలా తీసుకోవట్లేదు. ప్రెజెంట్ మన దగ్గర ఎంత స్టాక్ ఉందో అవి మాత్రమే. స్టాక్ కూడా నేను ఆల్రెడీ మీకు లైవ్లోనే చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. ఇక్కడున్న బేల్స్ మొత్తం ఇవన్నీ అదే, ఇక్కడ నుంచి one two three four five six seven eight ఇట్లా ఎన్ని బేల్స్ ఉన్నాయో మీరే కౌంట్ చేయండి. ఇవన్నీ మొత్తం ఎల్లో అండ్ బ్రింజాల్ శారీసే. ఇవి కాకుండా మళ్ళీ నాకు ఈవినింగ్ వచ్చేసి ఒక త్రీ టు ఫోర్ పార్సల్స్ అయితే వస్తున్నాయి. సో అది కూడా ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో టైం డేట్తో సహా చూపిస్తాను నేను. త్రీ టు ఫోర్ పార్సల్స్ వచ్చేస్తున్నాయి. ఇవాళ వచ్చేసి మండే కదా, మండే ఈ వీడియో అయితే చేస్తున్నాను. శారీ కానీ బ్లౌజ్ కానీ మనకేంటంటే సేమ్ బ్లౌజ్ వచ్చేసి నేను ఎలా వేసుకున్నాను సేమ్ యాజ్ it is ఇలా నేను డిజైన్ చేసుకున్నాను. మీరు ఎలా డిజైన్ చేసుకోవాలి అన్నా వేరే ఎలా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చాలా బాగుంది. శ్రావణ మాసం ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. అప్పుడు ఎలా అయితే ఆఫర్ వచ్చిందో సేమ్ అదే ఆఫర్లో four ninety nine free shipping అండి. చాలా హైలైట్ ఉంది. మెటాలిక్ క్లాత్ జార్జెట్ అనమాట. క్లాత్ వచ్చేసి చాలా హైలైట్ ఉంది. ఇదంతా త్రీ డీ డిజైన్ వచ్చేస్తుంది ఇక్కడ ఇలాగా, చాలా బాగుంది. అండ్ నేను హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగా, అండ్ ఇక్కడ చిన్న పఫ్ అండ్ నెక్ ప్యాటర్న్ ఇలా డిజైన్ చేసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా డిజైన్ చేసుకున్నాను. చూడొచ్చు మనకి బ్లౌజ్ ఎంతవరకు వస్తుంది అనేది కూడా మీకు సరిపోతుందా లేదా అనేది ఎస్టిమేషన్ చేసుకోవచ్చు. మనం కటింగ్లో ఉంటుందండి బ్లౌజ్ అయితే మంచిగా పెద్దదిగానే ఇస్తున్నారు. డిజైన్ అంతా కూడా మనకి బ్లౌజ్కి ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ శారీ అయితే ప్రెజెంట్ నేను ఏదైతే వేసుకున్నానో yellow and brinjal same as it is sari అండి. ఎవరు ఆర్డర్ చేసినా ఇమ్మీడియట్గా డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇచ్చేస్తాము, ఎవరు ఇబ్బంది పడొద్దు. ప్రెజెంట్ ఆల్రెడీ అందరివి కూడా డిస్పాచ్డ్. ఎవరిదైనా కొంచెం లేట్ అయినా సరే ట్రాకింగ్ డిలే తప్పించి డిస్పాచ్ చేయకుండా అసలు ఏమీ లేమండి, అన్నీ ఆల్రెడీ డిస్పాచ్ చేసేస్తున్నాము. శారీ అయితే సూపర్ ఉంది. వెళ్ళిన తర్వాత చాలా వరకు ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారు. Thank you so much అండి, thank you so much. ఎంత మంచిగా ఇచ్చారో ఫీడ్బ్యాక్. కానీ కొంచెం లేట్ అయింది కదా, అంతమందికి పంపించిన ఒక టూ హండ్రెడ్ పీపుల్కి, అదే కొంచెం గిల్టీనెస్ అనమాట నాకు. శారీ మొత్తం కూడా చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. సేమ్ స్ట్రైప్స్ కానీ మొత్తం కూడా ఇదంతా త్రీ డీ డిజైన్ అండి. ఇలా వచ్చేస్తుంది లైన్స్ తోటి, మంచిగా ఎల్లో కలర్లో ఉంటుంది. ఎల్లోలో కూడా ఏంటంటే మరీ లెమన్ ఎల్లో కాకుండా కొంచెం డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఓవరాల్గా శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, చాలా ఎలిగెంట్ లుక్ అండి. అండ్ బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. శారీ బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది అనమాట. మంచి బ్రింజాల్ కలర్లో బార్డర్ వచ్చేసి దానికి వచ్చేసి ఇలాగా గోల్డ్ కలర్ త్రీ డీ డిజైన్తో వచ్చేస్తుంది. మ్యాంగో డిజైన్ అండి, చాలా హైలైట్ ఉంది బార్డర్ కానీ శారీ కానీ అంతా కూడా.
ఇలా చూడొచ్చు. శారీ అండ్ బ్లౌజ్ కానీ టోటల్ ఓవరాల్ లుక్ కానీ చాలా హైలైట్ అండి. Just four hundred and ninety nine free shipping అనమాట. ఫుల్ స్టాక్ వచ్చింది. శారీ అయితే ఎక్సలెంట్. మనకి ఇప్పుడు వచ్చేది ఫెస్టివల్ సీజన్ కదా, వచ్చేది ఫెస్టివల్ సీజన్ కదా, వరలక్ష్మి వ్రతానికి కానీ మనకి హల్దీస్కి కానీ సూపర్ హైలైట్ ఉంటుంది. హల్దీకి వేసుకొని వెళ్ళాలి అన్న పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ శారీస్ అనమాట. స్టాక్ అయితే చూపించాను కదా ఆల్రెడీ, ఎన్ని వేల శారీస్ మీరే కౌంట్ చేయొచ్చు. ఇన్ని బేల్స్ అంటే అవి కాకుండా ఇంకా ఎక్కువ వస్తున్నాయి, అంటే మీరే కౌంట్ చేయొచ్చు ఎంత స్టాక్ ఉంది అని చెప్పేది. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ పళ్ళు కూడా చూపిస్తాను, అన్నీ కూడా సూపర్ అండి. పళ్ళు కానీ శారీ కానీ అంతా కూడా. అండ్ పళ్ళు కూడా మనకి ఏంటంటే ఇలా వచ్చేస్తుంది, సేమ్ యాజ్ it is అండి. లాస్ట్ టైం ఏ శారీస్ అయితే తెచ్చానో సేమ్ యాజ్ it is ఇలా చూడొచ్చు. పళ్ళు కూడా సేమ్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్నది లాస్ట్ టైం శారీ కదా, సేమ్ పళ్ళు చూడొచ్చు. సేమ్ మొత్తం కూడా కలర్ కానీ అంతా కూడా డిజైన్ కానీ సేమ్ యాజ్ it is అండి. చాలా హైలైట్ ఉందన్నమాట, ఎక్సలెంట్ ఉంది డిజైన్ అయితే, చాలా చాలా బాగుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ శారీ అని చెప్పొచ్చు. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.